Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనము డాంబర్ రోడ్ బిట్టు ఇరవై గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Tulekurthy village, Yacharam mandal, Ibrahimpatnam division, Ranga Reddy district వస్తుంది ఫ్రెండ్స్. ఇది crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైదరాబాద్ నుంచి ముప్పై ఐదు కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి ఇరవై కిలోమీటర్లు, ఆగపల్లి ఎక్స్ రోడ్ ఏదైతే ఉందో నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ల్యాండ్కి. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు విలేజ్ టు విలేజ్ రన్నింగ్ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది. ఇంకొక సైడ్లో మనకు మట్టి రోడ్ ఉంటుంది. టోటల్గా కార్నర్ బిట్ అనమాట. టోటల్ ల్యాండ్ వచ్చేసి ఇరవై గుంటలు ఉంది. డామర్ రోడ్ ఫేసింగ్ కూడా చాలా బాగుంటుంది. దీని ప్రైస్ చూసుకుంటే టోటల్గా ప్రైస్ వచ్చేసి ఇరవై గుంటలకు లంసమ్ ప్రైస్ వచ్చేసి ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, ఫిక్స్డ్ ప్రైస్ అయితే ఏం కాదు. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలని చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. ఈ ల్యాండ్ టోటల్గా ఇరవై గుంటలకు చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి ఉంది మంచిగా. ఒక గేట్ పెట్టుకుంటే సరిపోతుంది మెయిన్ రోడ్కి. అలాగే బోరు కానీ వాటర్ కానీ లేదు, బోర్ వేసుకుంటే వాటర్ పడతాయి. అండ్ అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలని ఎవరైనా అనుకుంటే మీ ప్రాపర్టీస్ని స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, మీ ప్రాపర్టీ లొకేషను, మీ ప్రాపర్టీకి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి వాట్సాప్లో షేర్ చేయండి. అది ఇల్లు అయినా సరే, విల్లా అయినా సరే, ఇండిపెండెంట్ హౌస్ అయినా సరే, అపార్ట్మెంట్ ఫ్లాట్ అయినా సరే, ఓపెన్ ప్లాట్ అయినా సరే, ఫామ్ ల్యాండ్ ప్లాట్స్ అయినా సరే, అలాగే డిటిసిపి ప్లాట్స్ అయినా సరే, అండ్ హెచ్ఎండిఏ ఓపెన్ ప్లాట్స్ అయినా పర్లేదు, ఏ ప్లాట్ అయినా మనం సేల్ చేసి పెడతాం ఫ్రెండ్స్. ఓకేనా? Thank you, thank you for watching this video.